హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారో, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇక్కడైతే నేనైతే ఈరోజు అయితే చాలా అంటే చాలా లేట్ అయింది టీ తాగడానికి. 8:30 తాగుతున్నాను అనమాట. ఎందుకంటే మార్నింగే లేసినాము, 6కి లేచి నేనైతే బట్టలు అయితే ఉతికేసిన అన్నమాట. సో బట్టలు ఉతికేసి ఇంకా నేను వాటర్ వస్తుంటే మా ఆయన అయితే వాటర్ పడుతుండే, నేనైతే ఈలోపు బట్టలు కూడా ఉతికేసిన. ఎందుకంటే మధ్యాహ్నం పూట వాటర్ ఇవ్వట్లేదు మా అంకుల్ వాళ్ళు, మార్నింగ్ వేస్తున్నారు, 6కి వేస్తున్నారు, అసలు తొందర లేవాల్సి వస్తుంది. సో ఇంకా లేవగానే బట్టలు ఉతికేసిన అనమాట. ఇక నేనైతే బట్టలు ఉతికేసి గిన్నెలు కూడా కడిగేసిన. ఈలోపు నా కొడుకు అయితే మొహం కడుక్కొని బయటకు వస్తున్నాను అనమాట. సో అట్లా మార్నింగ్ మార్నింగే లేవాల్సి వస్తుంది. ఈ వ్లాగ్ అయితే వెనస్డే వ్లాగు, గురువారం పెట్టాల్సింది, వైఫై ప్రాబ్లం ఉండి అసలు పెట్టలేకపోయాను అన్నమాట. అందుకని చెప్పేసి ఈరోజు పోస్ట్ చేస్తున్నా. సో కొత్తగా చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియో మొత్తం చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఇక్కడైతే ఇంకా ఇల్లు ఊడ్చేసి ఇంకా మాపు కూడా పెట్టేసిన అన్నమాట. మాపు పెట్టేసిన తర్వాత ఇక పిల్లలకు ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అంటేను టిఫిన్ అయితే వేస్తున్నా, దోశ అయితే వేస్తున్నా ఇక్కడైతే నేనైతే ఇంకా. సో మా ఆయనేమో బయటకు వెళ్ళారన్నమాట. సో ఇంకేమంటారు, కటింగ్ అవి చేపించుకొచ్చుకుంటా అని చెప్పేసి బయటకు వెళ్ళారు. సో ఇంకా వస్తారు కొంచెం లేట్ అవుతుంది అన్నాడు. సో ఫోన్ చేసి అడిగితే మీరు తినేసేయండి, నాకు వస్తారు కొంచెం లేట్ అవుతుంది అంటే ఇంకా నేనైతే పిల్లలకైతే వేసేస్తున్నా. ఎట్లాగో పని కూడా అంత అయిపోయింది కదా, సో ఇంకా ఆగడం ఎందుకులే అని చెప్పేసి పిల్లల కోసం అయితే వేసేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ మా తేజ్ బాబుకి వేసిన తర్వాత మా చిట్టలకి అయితే వేస్తున్నాను అనమాట. ఫస్ట్ వాళ్ళకి వేసిన తర్వాత నేను తిందాంలే అని చెప్పేసి ఇంకా ఫస్ట్ వాళ్ళకైతే ఇక ప్లెయిన్ దోశ వేసేస్తున్నా వాళ్ళకైతే. ఇంకా ఇక్కడైతే తర్వాత వాళ్ళకి ప్లెయిన్ దోశ వేసిన తర్వాత నేనేమో ఆనియన్ దోశ వేసేసుకుంటున్నాను అనమాట. నేను ఆనియన్ దోశ ఎట్లా వేస్తా అంటే మరీ కొత్తిమీర అవన్నీ కలిపి వేయను, జస్ట్ దోశ వేసేసి దాని మీద కారం ఇంకా ఆనియన్ వేసేసి కొంచెం కారం చల్లేసి వదిలేస్తాను అనమాట. సో నేనైతే అట్లనే తింటా ఆనియన్ దోశ అయితే. నేను ఇక మళ్ళీ కొత్తిమీర దాంట్లో మిర్చి అవన్నీ వేయను, ఓన్లీ క్యారెట్ అవన్నీ వేసినప్పుడు మాత్రం అవి వేస్తాను. ఇక ఎట్లా తినాలనుకున్నప్పుడు ఆనియన్ దోశ తినాలనుకున్నప్పుడు మాత్రం ఇట్లనే వేసుకుంటాను అన్నమాట. అసలు నేను ఇంకా దాంట్లో ఏం వేయను. కొందరు మసాలా అవి ఇవి ఏవో మసాలాలు వేస్తారు, నేనైతే అస్సలు ఎట్లా వేయను, అస్సలు అట్లా ఏం నార్మల్గా వేసుకుంటా. సో ఇక్కడ మా చిట్టల్లికే వేసిచ్చిన అన్నమాట, తింటుంది, కాలుతుంది కాలుతుంది అంటుంది, అందుకే నేను ఊదిస్తున్నా అన్నమాట. ఆయ్ ఆయ్ అంటుంది. మా తేజబాబు కూడా వేసి ఇచ్చిన అన్నమాట, ఆయన కూడా తింటున్నాడు అక్కడ కూర్చొని. సో ఇక మా చిట్టల్లికి చల్లగా చేసిద్దామని చెప్పేసి అయితే చేసిస్తున్నా. చల్లగా చేసిస్తే ఆమె తినేస్తుంది, ఇంకా దానికి ప్రాబ్లమే లేదు అసలు. ఇక తర్వాత తిన్నాము. మళ్ళీ ఇంకా పిల్లలకి స్నానం చేపించేసిన, మళ్ళీ బట్టలు ఉతికేసిన, అన్ని పనులు అయిపోయినాయి. మళ్ళీ స్నానం చేసిన బట్టలు కూడా ఉతికేసిన అన్నమాట. సో ఇంకా అన్ని పనులు అయిపోయినాయి, వంట అయితే చేస్తున్నా ఇక్కడైతే.
సో ఇక ఎగ్ అంటే కూరగాయలు ఏం లేవు అసలు. మొన్న మంగళవారం రోజు మార్కెట్, మంగళవారం రోజే వర్షం ఫుల్ పడింది కదా, అసలు మార్కెట్ కూడా పోలే. అసలు కూరగాయలు ఏమంటే ఏం లేవు, టమాటా ఇంకా పొటాటో తప్ప ఏం లేవన్నమాట. ఇక ఎగ్ చేద్దామని చెప్పేసి, ఎగ్ పులుసు చేద్దామని చెప్పేసి చేస్తున్నా. సో ఫస్ట్ అయితే ఎగ్స్ అయితే ఉడకబెట్టినా అన్నమాట. ఉడకబెట్టి ఇంకా పొట్టు తీసేసి ఇట్లా కొంచెం ఆయిల్ వేసి పసుపు వేసి వేయించుతున్నా అన్నమాట. ఇంకా వాటిని నేనైతే మా ఆయన ఎట్లయితేనే ఎగ్ తింటాడు, లేకపోతే అసలు దాన్ని ముట్టుకొని కూడా ముట్టుకోడు. అందుకని చెప్పేసి అట్లనే వేస్తున్నాను. నలుగురికి నాలుగు నాలుగు గుడ్లు అయితే వేసేస్తున్నాను అన్నమాట. సో తర్వాత ఇంకా అవి అయిపోయిన తర్వాత తీసేసి ఇంకా కర్రీ చేద్దాం అన్నట్టుగా తీస్తున్నాను ఇక్కడ నేనైతే. నేను ఎగ్ పులుసు అంటే మరి ఇట్లా ఓన్లీ ఆనియన్ వేసి అట్లా వేస్తారు కదా, అట్లా అయితే చేయట్లేదు. మా ఆయన అట్లా వేస్తే సరిగ్గా తినడు అనమాట. అందుకని చెప్పేసి కొంత శనగపప్పు కూడా వేస్తున్నాను అనమాట. అది ఆల్రెడీ నానబెట్టేసాను అంతకుముందే. శనగపప్పు చింతపండు రెండు నానబెట్టేసాను అనమాట ఇంకా నేను. సో ఇంకా ఎగ్స్ వేయించడం అయిపోయింది కదా, తర్వాత దాంట్లోనే ఇంకొంచెం ఆయిల్ వేసేసి ఇంకా కర్రీ అయితే దాంట్లోనే వేసేస్తున్నా. సో ఇంకా దాంట్లోనే జీలకర్ర, ఆనియను, ఓన్లీ జీలకర్ర మాత్రం వేస్తాం, మళ్ళీ దాంట్లో ఆవాలు కూడా వేయను అసలు. ఇంకా జీలకర్ర వేసేసి దాంట్లోనే ఆనియన్ ఇంకా ఒక మిర్చి కట్ చేసేస్తే వేసేసుకున్నాను అనమాట. సో ఇంకా అవి మాత్రం వేసి చేసేస్తున్నా. సో ఇంకా పొయ్యి మీద అయితే వేసేసాను. ఆనియను వేసిన తర్వాత అవి మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా పసుపు, కారం అవి వేసి అయితే చేస్తాను అన్నమాట. సో ఇక అవి అవుతుంటేనే మధ్యలో నేను చాయ్ పెట్టిన, మా ఆయన చాయ్ చాయ్ అంటున్నా అని చెప్పేసి చాయ్ పెట్టినా అనమాట. సో ఇక నా కొడుకు వచ్చి ఇట్లా ఏమంటారు డ్యాన్స్ చేస్తూ ఉండు, ఆట ఆడిస్తూ ఉన్నాడు అన్నమాట నన్ను. నేను ఇక మధ్యలో చాయ్ తాగుకుంటూ వంట చేస్తున్నాను అనమాట. మా ఆయనకైతే ఇక టిఫిన్ చేయగానే చాయ్ లేనిది అస్సలు నడవదన్నమాట. అందుకని చెప్పేసి చాయ్ పెట్టినా. ఇక నేను కూడా పెట్టుకుని తాగుతున్నా. మార్నింగ్ ఎప్పుడో తాగినా కదా, అందుకని చెప్పేసి తాగుదామని చెప్పేసి నేను కూడా తాగుతున్నాను అనమాట ఇంకా ఇక్కడైతే. సో చూసారా, కర్రీ అయితే అయిపోవచ్చింది, ఆనియన్ మగ్గింది. సో ఇంకా దాంట్లో అయితే శనగపప్పు అయితే వేసేసి ఇంకా కరివేపాకు వేసేసి మొత్తం కలిపేస్తున్నాను అనమాట. అది కూడా ఒక 5 మినిట్స్ మగ్గించిన తర్వాత ఇంకా నేను కారము అంటే ధనియాల పొడి వేసి కొంచెం వాటర్ అయితే వేసాను. వాటర్, చింతపండు వాటర్ అయితే రెండు వేసేసి కలిపేసాను అన్నమాట. సో అవి మంచిగా మగ్గాలి కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ వేసాను. కానీ ఉడికిన తర్వాత చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక మా ఆయన చూడండి, నేను వంట చేసేలోపు మా ఆయన ఏదో కావాలని చెప్పేసి అన్నీ ఎతికేసిండు. ఎతికేసి అవసరం లేని పేపర్లు అన్నీ తీసి ఆడ పడేసిండు అనమాట. అవన్నీ అట చింపేసి పడేయమని చెప్పిండు. సర్లే అని చెప్పేసి చెప్పిన అనమాట. ఇక బట్టలు కూడా నిన్న తీసిన అట్లనే ఉన్నాయి, మడతైనా వేయలే, ఇక అవి కూడా మడత వేయాలి. నాకైతే డబుల్ డబుల్ పనులు పెడతారు మా ఇంట్లో అయితే ఇట్లా. సో ఇంకా అవన్నీ చేసుకోవాలి ఇప్పుడైతే.
సో ఇక నేను బట్టలు మడతేసేలోపే పార్సల్ వచ్చింది. పార్సల్ తీసుకొద్దామని చెప్పేసి కిందికి పోయినా. ఇక నాతో పాటు నా కొడుకు కూడా కిందికి వచ్చేసిండు అనమాట. నేను తీసుకొస్తే మమ్మీ అని చెప్పేసి వచ్చిండు అనమాట. ఇంతకీ పార్సల్ ఏంటనుకుంటున్నారా? గ్యాస్ పైప్ ఉంటుంది కదా అదన్నమాట. ఎందుకో నా గ్యాస్ లీక్ అవుతుందని డౌట్ వస్తుంది. సో అందుకని చెప్పేసి ఇక పైప్ బుక్ చేయమంటే చేసిండు ఒకటి మా ఆయన ఆన్లైన్లో. సో నా ఆన్లైన్లో అయితే పిన్స్ కోసం బుక్ చేశాను, ఎందుకంటే టైట్ ఉండడం కోసం అని చెప్పేసి బుక్ చేసుకున్నాను అనమాట. సో అదైతే బిగించేసిండు. ఇక తర్వాత కర్రీ అయిన తర్వాత ఇగో ఇట్లా అయిపోయింది అనమాట. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మా ఆయన శనగపప్పు వేస్తేనే తింటాడు, గుడ్డు పులుసు లేకపోతే అస్సలు తినడు, అందుకని ఇట్లా చేసిన అనమాట. సో ఇంకా నైట్కి అయితే చపాతీ చేసేసి పెసరపప్పు అయితే వేసేసిన అనమాట. సో అలాగైతే ఇంతేనండి. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.